శ్రీ సిద్ధి వినాయక శ్రీ దుర్గాదేవి కోలాటం మహిళా భజన సమాజం ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథులుగా Yanam Congress party incharge Katamsetti Rammurthy, president Ardhani Dinesh హాజరయ్యారు. యానం కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. కోలాటం నృత్యం ఏడవ శతాబ్దం నాటిదని, మహిళలు దీనిపై శ్రద్ధ చూపించడం చాలా మంచి విషయాన్ని ప్రతి ఒక్కరికి కాంగ్రెస్ పార్టీ నుండి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో పొన్నాడ విఘ్నేశ్వరుడు శర్మ, కోన సూరిబాబు, కోన జయరాజు, హర్ష నాగవర్ధన్ తదితరులు పాల్గొన్నారు. శ్రీ సిద్ధి వినాయక శ్రీ దుర్గాదేవి కోలాటం మహిళా భజన సమాజం ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథులుగా Yanam Congress party incharge Katamsetti Rammurthy, president Ardhani Dinesh హాజరయ్యారు. యానం కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. కోలాటం నృత్యం ఏడవ శతాబ్దం నాటిదని, మహిళలు దీనిపై శ్రద్ధ చూపించడం చాలా మంచి విషయాన్ని ప్రతి ఒక్కరికి కాంగ్రెస్ పార్టీ నుండి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో పొన్నాడ విఘ్నేశ్వరుడు శర్మ, కోన సూరిబాబు, కోన జయరాజు, హర్ష నాగవర్ధన్ తదితరులు పాల్గొన్నారు.
కాదనకుండా మీరు ఏం అడిగినా సరే నేను చేస్తాను. ఎందుకంటే ఇలాంటి నృత్య కళలు మూత మూతలు పడిపోతున్నాయి, అసలు బయటకు రావట్లేదు. ఈ రోజుల్లో చాలా మంది మీలో ఉన్న చిన్న చిన్న అమ్మాయిలు ఉన్నారు, పెద్దోళ్ళు ఉన్నారు, అందరూ కూడా ఆ టీవీ ముందు సీరియల్ మీద పెట్టే ఇంట్రెస్ట్ మరి ఇలాంటి నృత్యాల మీద ఎవరు కూడా పెట్టట్లేదు. ఇది అందరూ కూడా ఆదర్శం కావాలి, అందరికీ తెలియాలి. ఎందుకనంటే ప్రతి ఒక్కరు కూడా ఇది ఇది చూసుకుని మనలో ఉన్న కళా నృత్యాలు పాతవన్నీ కూడా బయటకు తీసుకురావాలనే ఉద్దేశంతో నిజంగా మీ అందరికీ కూడా ఈ ఆలోచన వచ్చిన మీకు, అలాగే దీనికి సహకరించిన కాటంశెట్టి రామ్మూర్తి గారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే మీరు చేస్తున్నది మామూలు విషయం కాదు. ఈ రోజు దేవుడికి చాలా ప్రీతికరమైన ఒక ఆట, దాన్ని మీరు ఆడుతూ పది మందికి చూపించి, అదేవిధంగా రాబోయే రోజుల్లో మీరు తిరుపతిలో ప్రతి ఒక్కరికి కలుసుకునే మరి వెంకటబాబు దగ్గర కూడా మీరు అందరూ కూడా వెళ్ళాలని చెప్పేసి దాని సహాయ సహకారాలు మేము ఏదన్నా మరి మీ గురువు గారితో సహా మేము కూడా మా నాయకులతో రామ్మూర్తి గారు కానీ పెద్ద పెద్దలతో పరిచయాలు ఉన్నాయి కాబట్టి మిమ్మల్ని అందరినీ అక్కడికి తొందరగా వెళ్ళేలాగా, మీరు అక్కడ కూడా ఆడేలాగా, మీకు కూడా మనస్ఫూర్తిగా ఉండేలాగా మేము ఆ సహకారాలు అందిస్తాం. ఈ రోజు మీరు చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా మీరు చేసేది సేవ కాదు, ఇది త్యాగం. మీరు చేసే ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క టైంని దేవుడికి కేటాయించి మీరు చేసే ఇది త్యాగాన్నే ప్రతి ఒక్కరు గుర్తించాలని, ఈ ఆటను ప్రతి ఒక్కరు కూడా మిమ్మల్ని చూసి ఆదర్శంగా మిగతా వాళ్ళు కూడా బయటకు వచ్చి ప్రతి ఏరియాలో కూడా ఇలాగే జరగాలని చెప్పేసి మీకు ఇన్ని సహాయ సహకారాలు అందించిన కాటంశెట్టి రామ్మూర్తి గారికి ప్రత్యేకంగా మా తరపున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకి, మీ కమిటీ వారికి నా ధన్యవాదాలు. Thank you.
చేయాలంటే ఆషామాషి విషయం కాదు. అలాగే ఇక్కడ ఈ ఉదయ కృష్ణంచనాల్లో ఉన్న మహిళలందరికీ కూడా ఈ గ్రామంలో ఎవరున్నా సరే వీళ్ళకి పూర్తిగా ఈ విధంగా చేస్తున్నందుకు గ్రామం అందరూ కూడా కలిసికట్టుగా వీళ్ళందరికీ సపోర్ట్ చేస్తే ఇంకా అద్భుతంగా ఉంటుంది. ఎందుకంటే కోలాటం అనేది చాలా ఇప్పుడు చాలా చిన్న స్థాయిలో ఉన్న వాళ్ళందరూ కూడా ఈ కోలాటం చేయడం అనేది నాకు నచ్చి విధంగా ఎవరిని కూడా ఇక్కడ రూపాయి ఆశించకుండా ప్రతి రూపాయి కూడా మనమే ఇవ్వాలనే ఉద్దేశంతో ఆ రోజు నేను వీళ్ళకి మాట ఇవ్వడం జరిగింది.
అదేవిధంగా ఎందుకంటే కోలాట నృత్యం అనేది నేను నేను బ్రహ్మోత్సవాల్లో, తిరుపతి బ్రహ్మోత్సవాల్లో చాలా మందిని చూశాను. ఎందుకంటే అందరూ డబ్బున్న వాళ్ళు, కోటీశ్వరులు అందరూ కూడా ఈ కోలాట నృత్యం అనేది చేస్తూ ఉంటారు. ఎందుకంటే హైదరాబాద్లో దగ్గర దగ్గర రమారమి నేను చూసిన ప్రకారం దగ్గర దగ్గర ఒక ఐదు వందలు ఆరు వందల టీంలు ఉంటాయి. అందరూ కూడా కాంపిటీషన్ అనేది ఉంటుంది. తిరుపతి ఒక బ్రహ్మోత్సవాల్లో కానీ వేరే ఏదైనా కార్యక్రమాలు చేయాలంటే తిరుపతిలో ఈ కోలాటానికి మంచి కాంపిటీషన్ ఉంటుంది. దానికి గుర్తింపు విధంగా యానంలో ఈ కనకాలపేట కానీ, ఈ ఉదయకృష్ణ మిషన్లో మహిళలు కానీ వీళ్ళందరూ కూడా యానానికి పేరు తీసిన విధంగా దీని కార్యక్రమం చేపట్టినందుకు ఈ ఉదయకృష్ణ గ్రామ ప్రజలందరూ కూడా దీనికి పూర్తిగా మద్దతు తెలిపాలి. అదేవిధంగా మా సహసహకారాలు ఏదైనా ఉంటే కానీ మా దినేష్ కానీ నేను కానీ మేము ఏ విధంగా మీకు సపోర్ట్ చేయాలన్నా సరే ఆర్థికంగా ఏదన్నా ఇంకా లోటుపాట్లు ఉంటే మీరు చెప్పండి. ఎందుకంటే దాన్ని నెరవేర్చడానికి మేము ఎప్పుడూ కూడా రెడీగా ఉంటాం. మీరు ఏ విధంగా మొహమాటం పడద్దు. ఎందుకనంటే ఈ కార్యక్రమం అనేది చాలా అద్భుతంగా మీరు అందరూ కలిసికట్టుగా ఏ విధమైన విభేదాలు లేకుండా ఈ మంచి కార్యక్రమాన్ని కొన్ని కొన్ని యుగాలు ఏదైనా ఉంటే పక్కన పెట్టి, ఎందుకనంటే ఎందుకనంటే రకరకాల మాటలు, ఎందుకంటే రకరకాల మనుషులు మొదలైన తర్వాత ఇక్కడికి వచ్చింది ఏదో కామెంట్లు చేస్తూ ఉంటారు. నాకు ఎందుకంటే రెండు మూడు కామెంట్లు వినబడుతూ ఉంటాయి. ఎందుకంటే మనం సమాజంలో హిందుత్వం అనే కార్యక్రమం ఒక రకమైన విధానం అంటే అన్ని కులాలకు సంబంధించింది కార్యక్రమం అనేది చేయాలి ఎట్టి పరిస్థితుల్లో. ఎందుకంటే ఎవరిష్టం వాళ్ళది. ఆ ఇష్టం వచ్చినప్పుడు దాన్ని మనం ఎక్కడా కూడా ఎవరికి కూడా సెడ్డ రాకుండా ఈ కార్యక్రమం అనేది జయప్రదం చేయాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే ఈ గురువు గారికి కానీ, అలాగే మా టీం లీడర్స్ అందరూ దినేష్ కానీ, అలాగే సూర్యబాబు కానీ, అరుణ్ కుమార్ గారు కానీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే ఈ గ్రామ పెద్దలు ఎవరైతే ఉన్నారో మురళి కానీ, సుధీర్ కానీ, వాసుకి కానీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ.
మహిళా మనులు అందరినీ కూడా మా ఆడపడుచులుగా భావించి మీరు మీ అందరికీ కూడా ఈ యొక్క సహాయ సహకారాలు అందించినటువంటి మహనీయులు శ్రీ కాటంశెట్టి శ్రీరామూర్తి గారు, అలాగే.
Eighteen, nineteen, twenty, one, fourteen.